వేములవాడ అర్బన్ మండలం అగ్రహారం శ్రీ జోడాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అర్చకులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేసి వేదోక్త ఆశీర్వచనం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆంజనేయ స్వామిని వేడుకున్నట్లు తెలిపారు. వారి వెంట అర్బన్ మండల అధ్యక్షుడు పిల్లి కనకయ్యతో పాటు అర్బన్ మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంజనేయం మహావీరం మహావీరం బ్రహ్మ విష్ణు బ్రహ్మ విష్ణు శివాత్మకం శివాత్మకం కారుణార్థ ప్రభోశాంతం రామదూతం రామదూతం నమామ్యహం. వైశాఖమాస కృష్ణాయ శ్రీరామ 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 రామేతి రామేతి రమే రామే రమే రామే మనోరమే మనోరమే సహస్ర నామ నామ తత్తుల్యం తత్తుల్యం రామ నామ రామ నామ.